సూలూరుపేటలో వెలసి ఉన్న శ్రీ బాలాంజనేయ స్వామి ఆలయంలో గోదాదేవి అమ్మవారికి బుధవారం ప్రత్యేక అభిషేకాలు చేశారు గోదాదేవి జన్మ నక్షత్రం పురస్కరించుకుని అమ్మవారికి ఈ ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం జరిగింది ఆలయ ప్రధాన అర్చకులు దీవి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఉభయ దాతలు గాదిరెడ్డి సుధాకర్ రెడ్డి మరియు నాపా మల్లయ్య కుటుంబ సభ్యుల సహకారంతో జరిగిన ఈ గోదాదేవి అభిషేక మహోత్సవంలో ముందుగా గోదాదేవి అమ్మవారి ఉత్సవమూర్తికి కలిశాలలోని శుద్ధి జలాలతో అభిషేకాలు చేశారు అనంతరం పాలతో అభిషేకం చేయడం జరిగింది తదుపరి పసుపు తేనె పంచామృతంతోనూ కొబ్బరి నీటితోనూ ఒకదాని తర్వాత ఒక అభిషేకం జరిపించారు అభిషేకాల అనంతరం గోదాదేవికి ప్రత్యేక పుష్పాలంకరణలు చేశారు పెద్ద సంఖ్యలో భక్తులు గోదాదేవి అభిషేక మహోత్సవానికి కనురారా వీక్షించి తరించారు तु मे